ఓకే.
ఇంజనీరింగ్ చదువుకున్న మీరు యుఎస్లో ఉన్నారు కొంతకాలం పాటు. తదనంతరం వచ్చేడా ప్రకృతి వ్యవసాయం చేస్తారు. అసలు ప్రకృతి వ్యవసాయం చేయడానికి ప్రధాన కారణం?
ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు ప్రధానంగా నీటి ఎద్దడిని ఎదుర్కోవచ్చు. తర్వాత ఈ ఫర్టిలైజర్ వేరే దేశాల మీద, కెమికల్ ఫర్టిలైజర్, రసాయన ఎరువుల మీద వేరే దేశాల మీద ఇట్లా యూరియా లేదని, డిఏపి లేదని ఇటువంటి ఎరువులు ఎక్కడి నుంచో రావాలని ఎదురు చూడకుండా రైతులు ప్రత్యేకించి ఒక నాటావు పెంచినప్పుడు దాని నుంచి వచ్చే ఆవు పేడ, ఆవు మూత్రం వీటి నుంచి ఒక రై ఒక నాటావు నుంచి ముప్పై ఎకరాల వరకు సాగు చేయొచ్చని సుభాష్ పాలేకర్ గారు నిరూపించారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కనీసం ఒక రెండు ఆవులు పెంచుకుంటే చాలా ఆర్థికంగా, తర్వాత పొలాలకు అన్ని రకాల ఎరువులు తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది డబ్బు, రైతుకు డబ్బు ఆదా అవుతుంది. రైతు ఆత్మహత్యలను కూడా నివారించవచ్చు. భారతదేశాన్ని విశ్వగురు కూడా నిలబెట్టవచ్చని ఆశిస్తున్నాను.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మీరు ఏ ఏ రకాల పంటలు చేస్తున్నారు ఇక్కడ?
ప్రకృతి వ్యవసాయంలో ఇక్కడ నేను వరి పంట పండించినాము, తర్వాత మామిడి పంట పండించినాము. మామిడి దరిదాపు ఇరవై ఎకరాల్లో ఉంది. ప్రధానంగా బంగినపల్లి, హిమాయతి, మిగతా రకాలు కూడా కొంత తక్కువ పరిణామంలో ఉన్నాయి. అంటే దశీరి, పెటా స్వీటు, చెరుకు రసము ఇవన్నీ ఉన్నాయి. కొంత కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. తర్వాత మునగ, సీతాఫలం, నేరేడు చెట్లు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఇరవై ఎకరాల్లో మాత్రం మామిడి పంట అయితే పండిస్తున్నాం.
ఇప్పుడు మీరు సిద్ధ తయారు చేస్తున్నటువంటి జీవామృతాన్ని పంట పొలాలకు పిచికారీ ఏ టైంలో చేయాలి, ఏ టైంలో చేయకూడదు?
ఈ పిచికారి స్ప్రే మామిడి పంటలు కానీ, వరి కానీ, జొన్న పంటలు కానీ, ఏ రకమైన పంటలు, కంది కానీ, మినుములు కానీ, ఏ పంటకైనా ఎల్లవేళలా ఉపయోగించవచ్చు. ఒక ప్రధానంగా ఒక పూత దశలో ఉన్నప్పుడు మాత్రం జీవామృతం కానీ, లేదంటే ఈ ఆవు పంచకం కానీ డైరెక్ట్గా నేరుగా పిచికారి స్ప్రే చేయకూడదు. మిగతా సమయంలో అన్ని వేళలా అన్ని సందర్భాల్లో చేయొచ్చు.
మీరు రైతులకు ఇచ్చే సందేశం చెప్పండి.
సుభాష్ పాలేకర్ గారు ఈ ప్రకృతి వ్యవసాయం ప్రధానంగా భారతదేశ నాటావు ఉపయోగించి జీవామృతం తయారీ ఆయన నేర్పించారు. ఖచ్చితంగా ఆయన సూచనలను, విలువైన సూచనలను ఉపయోగించుకొని ఇదంతా రైతులు ఆవులను పెంచుకొని ఈ వ్యవసాయం కొనసాగిస్తే రైతులు అప్పుల నుంచి బయటపడతారు, తర్వాత అన్ని రోగాల నుంచి బయటపడతారు. తర్వాత మన దేశం నుంచి, భారతదేశం నుంచి అన్ని రకాల పంటలు వేరే దేశాలకు ఎక్స్పోర్ట్, ఎగుమతి చేసే అవకాశం కూడా వస్తుంది. చాలా డబ్బు, భారతదేశానికి చాలా డబ్బు కూడా వస్తుంది.
ఇప్పుడు పెస్టిసైడ్స్ ఎరువులు బెటరా, మీరు సిద్ధం చేస్తున్నటువంటి జీవామృతం సంబంధించినటువంటి ప్రకృతి వ్యవసాయంలో దొరికేటువంటి ఈ ఎరువులు బెటరా?
పెస్టిసైడ్స్ ప్రధానంగా ఈ ఉపయోగించినప్పుడు చాలా రకాల డబ్బు ఖర్చు అవుతుంది, సమస్య సాధించబడదు, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. రైతులు ప్రకృతి వ్యవసాయ పరంగా జీవామృతములు కానీ ఉపయోగించినప్పుడు, పెస్టిసైడ్గా కానీ, ద్రవ జీవన ఎరువు కానీ వాడినప్పుడు చాలా రకాల రోగాలు కంట్రోల్ అవుతాయి. దీంతోపాటు వేప నూనె, కానుగ నూనె, నువ్వుల నూనె ఇవి కూడా ఉపయోగించినప్పుడు చాలా రకాలు ప్రతి పంటకు వరి కానీ, వేరుశనగ కానీ, బుడ్డలు కానీ, కందులు కానీ, ఏ పంటకైనా ఖచ్చితంగా వేప నూనెలు అవి కూడా ఉపయోగించాలి. తర్వాత దాంతోపాటు జీవామృతము ఇవి కూడా ఉపయోగించాలి, పంచగవ్యలు కూడా ఉపయోగించాలి. సో రైతులకు చాలా డబ్బు ఆదా అవుతుంది. ఇక్కడ బుడపలు వచ్చాయి, ఇది వీడియో తీసుకో.
అవును.
అది ఏంటికి పనికొస్తుంది అది?
ఇది నైట్రోజన్.
హ్మ్.
తర్వాత ఇది నలభై ఐదు రోజులు అయిన తర్వాత విత్తనం వేసిన రోజు నుంచి చెట్టు మొలిచిన తర్వాత వేరు వ్యవస్థ కూడా ఇట్లా నైట్రోజన్ ఈ బుడపలు డెవలప్ అవుతుంది.
హ్మ్.
దీనిలో నైట్రోజన్ ఉంటుంది. తర్వాత ఇది పచ్చి రొట్టె ఎరువు అంటారు. గ్రీన్ మాన్యూర్ కింద అభివృద్ధి అంటే ఇది మనము మట్టిలో కలిదున్నప్పుడు నలభై ఐదు రోజుల తర్వాత పూత దశ వచ్చినప్పుడు రోటోవేటర్ ట్రాక్టర్తో కొట్టినప్పుడు మట్టిలో కలిసిపోయి చాలా కర్బన శాతం చాలా పెరిగిపోతుంది. చాలా అన్ని రకాలైన న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది పొలానికి, మట్టికి, చేనుకు అన్నిటికీ భారీగా ఉపయోగిస్తుంది. ఇది రైతులు ఖచ్చితంగా నవధాన్యాలు, జీలుగా ఇవన్నీ పిల్లి పెసర చల్లి ఈ విధంగా చేసితే రైతుకు డబ్బు ఆదా అవుతుంది. కెమికల్ ఫర్టిలైజర్లు ఉపయోగించాల్సిన అవసరం రాదు. అరే పెసరని
ఫైవ్ థౌసండ్
అన్నీ ముప్పకథ చెప్పకు, ఆ ముప్పుతాడని కాదు, అది ఫలం ఎట్లుంటుంది చెట్టు నువ్వు ఎన్ని కష్ట నెవర్ అసలు ఆ మిస్టేకే చేయకూడదు. ఏ భాస్కర్, ఈ చెట్టు కట్టేసి కావాలంటే
వచ్చాను.
ఈ ఆవు ఆవు మన భారతదేశ నాటావుకు ఈ మూపురం ఉండాలా, తర్వాత ఈ గంగడోలు ఉండాలా, తర్వాత నలుపులు ఉండాలా, ఇలా కళ్ళు కానీ గెట్టెలు కానీ అన్ని విధాల. తర్వాత ఈ భారతదేశ నా నాట నాటావు సుభాష్ పాలేకర్ గారు చెప్పినట్టు ఒక ఆవు ఉపయోగించి మనం ముప్పై ఎకరాల వరకు వ్యవసాయం నడిపించవచ్చు. ఇది జెర్సీ ఆవుది ఏం పనికిరాదు, దాని వ్యర్థాలు. ఖచ్చితంగా భారతదేశ నాటు ఆవుదే ఉపయోగించి పంచగవ్యాలు కానీ ఆవు పేడ, ఆవు మూత్రము ఇవన్నీ ఉపయోగించి మనం ప్రకృతి వ్యవసాయం కొనసాగించవచ్చు. ఇది ప్రకృతి మాత ప్రకృతి వ్యవసాయాన్ని నడిపించడానికి గోమాత దేవుడిచ్చిన ఒక వరంగా భావిస్తున్నాను. దీని నుంచి రైతులు అప్పులు కష్టాల నుంచి బయటపడతారని విశ్వసిస్తున్నాను.